Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan media real సిటీకి సుస్వాగతం.
హైదరాబాద్ సిటీ జోరు ఎక్కడా తగ్గట్లేదు. సౌత్ ఇండియాలోనే కాదు, టోటల్ గా దేశం మొత్తం మీద ప్రగతి పరుగులో భాగ్యనగరమే ముందుంటోందని గణాంకాలు చెప్తున్నాయి. రానున్న రోజుల్లో ఈ డెవలప్మెంట్ కొత్త శిఖరాలకు చేరే అవకాశం ఉంది. అందుకే హైదరాబాద్ సిటీలో ప్రాపర్టీలకు విపరీతంగా క్రేజ్ పెరుగుతోంది. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న మీ కలల సొంతింటిని నిజం చేసుకోవడానికి, ఫ్యూచర్ని బంగారంగా మార్చుకునేలా రియాల్టీ సెక్టార్లో ఇన్వెస్ట్మెంట్లకు ఇదే మంచి టైం. ఈ విషయంలో మీకు తోడుండి మీకు చక్కటి మార్గనిర్దేశం చేయడంలో ముందుంటుంది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show.
సరైన సమాచారం కోసం సరైన చోట వెతకాలి, అప్పుడే సరైన నిర్ణయం తీసుకునే వీలుంటుంది. హైదరాబాద్ రియాలిటీ రంగంలో మీకు కావాల్సిన ప్రాపర్టీస్ కోసం సరైన సమాచారం కావాలంటే దానికి ఒక చక్కటి వేదిక ఉంది. అదే W W W dot NAREDCO Telangana dot com website. Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టుల విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతుంది. ఈ వెబ్సైట్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కూడా తెలిసిపోతుంది.
World class standards, ultra modern features, prime locations, ఇలా అన్ని విషయాల్లో అల్టిమేట్ గా రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ ఉండటం మామూలు విషయం కాదు. ప్రతి ప్రాజెక్ట్ ను ఎక్స్ట్రాడినరీ అనిపించేలా డెవలప్ చేసిన సంస్థగా బ్రాండ్ వాల్యూ ఉన్న సంస్థ నిఖిల కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్.
ప్రతి ప్రాజెక్ట్ను ప్రామిసింగ్ టైంలో పూర్తి చేయడం, అన్ని రకాల అప్రూవల్స్తో ఫ్యూచర్ రెడీ అన్న రీతిలో ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయడం నిఖిలా స్పెషాలిటీ. సంస్థ అధినేత శ్రీనివాస్ గారి విజనరీతో ఈ సంస్థ హైదరాబాద్ రియాలిటీ మార్కెట్లో ఎవర్ గ్రీన్ సెన్సేషనల్ గా నిలుస్తూ వస్తుంది.
సో సార్, యూత్లో మెనీ పీపుల్ ఇప్పుడు మోకిలాలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, మోకిలాలోనే ఫ్లాట్స్ ఏదైనా ఎందుకు తీసుకోవాలి?
అందరికీ కూడా మోకిల ఇన్వెస్ట్మెంట్కి ఒక స్వర్గధామం అని చెప్పొచ్చు. ఎందువల్లంటే మోకిలా అనేది ఒక గ్రీన్ వ్యాలీ లాంటిది. మోకిలా చుట్టూతా త్రిబుల్ వన్ జీవో ఉండి మంచి గ్రీనరీతో ఆక్యుపై చేసి మోకిలా మాత్రమే రెసిడెన్షియల్ ఏరియాగా ఉంది. సో అందువలన ఎయిర్ పొల్యూషన్ తక్కువ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది. ఈ నేచురల్ అడ్వాంటేజెస్ తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడ్వాంటేజెస్, మోకిలా చుట్టుపక్కల కనీసము ఒక పది ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి ఇప్పుడు. గాడిమ అవనివ్వండి, ఇండస్ అవనివ్వండి, అలాగే అనన్య అవనివ్వండి, ఇలాంటివి. ఇవి కాక రీసెంట్గా లాస్ట్ టూ త్రీ మంత్స్లో ఐదు అగ్రిమెంట్స్ జరిగినాయి. ఇంకా ఫైవ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ మోకిలాలో వస్తున్నాయి. ఈ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు మంచి కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇక్ఫై బిజినెస్ స్కూల్ అనే యూనివర్సిటీ ఉంది. అలాగే జేబీఐటి, సిబిఐటి, ఎంజేఐటి అన్ని కూడా అతి దగ్గరలో ఉన్నాయి. సెవెంటీన్ మినిట్స్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చేరుకోవచ్చు మోకిలా నుంచి. మరియు నియోపోలిస్కి టెన్ మినిట్స్ హైవేలో మోకిలా ఉండటం వల్ల నివాసయోగ్యంతో పాటు మనకు మంచి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చే ప్లేస్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్, మేమందరం ఎన్సిడి ప్రమోటర్స్ అందరూ కూడా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మేము నలుగురు కూడా మేము మోకిలాకి మైగ్రేట్ అవ్వడం జరిగింది. మేము మారి దాని ప్రతిఫలాలు అనుభవించి మేము మీ అందరికీ కూడా మోకిలాలో కొనుక్కుని మోకిలాలో ఉండమని సలహా ఇస్తున్నాం, అనుభవంతో చెప్తున్నాం.
తరాలకు తరిగిపోని విలువలతో ముందుకెళ్తున్న సంస్థ నిఖిల కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. సంస్థ పాటించే సమున్నత విలువలను వారసత్వంగా అందుకుంటూ నిఖిల సంస్థ సెకండ్ జనరేషన్ ముందుకొచ్చింది. నేటి యంగ్ జనరేషన్ కు ప్రతినిధులైన నిఖిల యశ్వంత్ ప్రస్తుతం సంస్థను మరింత ఉన్నత శిఖరాలకు చేర్చే బాధ్యతను స్వీకరించారు. కొత్త తరం ఆలోచనకు అనుగుణంగా నెక్స్ట్ జనరేషన్ ప్రాజెక్టులు డిజైన్ చేస్తూ నిఖిల ఘనతను కొత్త శిఖరాలకు చేరుస్తున్నారు.
ఎన్సిడి పెద్ద ప్రాజెక్ట్స్ ప్లానింగ్లో ఉంది. సో దీని విజన్ అండ్ ప్లాన్ సక్సెసర్స్ ఎవరు?
ఎన్సిడి ఒక ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఇప్పుడు నెక్స్ట్ ఇరవై సంవత్సరాలకి ప్లాన్ చేసుకుని ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా మా సక్సెసర్స్ని, మా సెకండ్ జనరేషన్, మా కిడ్స్ని కూడా ఇదే ఫీల్డ్లో, సపోజ్ మా బాబు యశ్వంత్ని కానీ మా డాటర్ నిఖిలాని కానీ civil engineering and construction management చదివించి ఇదే ఫీల్డ్లో తీసుకురావడం జరిగింది. అలాగే మా బ్రదర్ సురేష్ వాళ్ళ అబ్బాయిని కూడా సిబిఐటీలో సివిల్ ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాడు. అతను కూడా నెక్స్ట్ రాబోయే తరంలో ఇంజనీర్గా రూపాంతరం చెంది ఈ సివిల్ కన్స్ట్రక్షన్ రంగంలోనే ముందుకు సాగాలనే ప్లాన్స్ తోటి మేము ప్రణాళికలు రచించి ముందుకెళ్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఆరులో కూడా రాబోయే సంవత్సరానికి మేము మినిమం మూడు ప్రాజెక్టులు లాంచ్ చేయాలనే ఒక ఆలోచనతోటి డిజైన్ చేసుకుని ముందుకు సాగుతున్నాం. మేము ఒక ఒక ప్రాజెక్ట్ కట్టో లేకపోతే రెండు ప్రాజెక్టులు కట్టో ఆగే విధంగా కాకుండా నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి ఎలా చేయాలి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిజినెస్ అనే దానికి ప్రణాళిక రూపించుకుని మా మ్యాన్ పవర్ పరంగా కానీ, మేనేజ్మెంట్ పరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ డిజైన్ చేసుకుని ఎన్సిడి ముందుకు సాగుతుంది.
ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపించేంత అందం ప్రకృతికే సొంతం. ఎంతసేపు చూసినా తనివి తీరదు అనిపించేటువంటి అనుభూతిని పంచడం పచ్చని పరిసరాలకు మాత్రమే సొంతం. ప్రకృతి అందాలకు నిలయంగా, పచ్చటి పరిసరాలకు చిరునామాగా ఉండే అద్భుతమైన ప్రదేశం చూసేందుకు ఫారెన్ ట్రిప్స్, లాంగ్ టూర్స్ మనం ప్లాన్ చేస్తూ ఉంటాం. హైదరాబాద్ సిటీ ప్రజలు ఈ అద్భుతమైన క్షణాలు గడపడానికి ఎక్కడికో వెళ్లాల్సిన పనే లేదు. రెప్ప వెయ్యలేని అద్భుతమైన ప్రకృతి అందాలకు నిలయంగా రూపుదిద్దుకుంది చిల్కూరు సమీపంలోని ఎక్స్పీరియం. ప్రస్తుతం హైదరాబాద్ సిటీలో లేటెస్ట్ వండర్గా గుర్తింపు తెచ్చుకుంది ఎక్స్పీరియం.
ఇక్కడ గడిపే ప్రతి క్షణం మరింత ప్రత్యేకంగా ఉండాలని కోరుకునే వారి కోసం ప్రీమియం క్లబ్ మెంబర్షిప్ అందుబాటులో ఉంది. మొదటి రెండు వందల మందికి స్పెషల్ గా నాలుగు లక్షల రూపాయలకే క్లబ్ మెంబర్షిప్ ఆఫర్ చేస్తున్నారు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో గెట్ టుగెదర్ అవ్వడానికి, సెలవులను ఆనందంగా గడపడానికి ఇంతకంటే అద్భుతమైన ప్రదేశం ఉండదనిపించేలా రామడుగు రామ్దేవ్ గారు ఎక్స్పీరియంను తీర్చిదిద్దారు. ఇక్కడ నచ్చిన వారితో గడిపే క్షణాలను మరింత అందంగా, ఆనందంగా మార్చుకోవడానికి క్లబ్ మెంబర్షిప్ ఎంతగానో ఉపయోగపడుతుంది. Step into a slice of Greece. Today we are at Experium Eco Park. So Experium Eco Park లో ఒక డిఫరెంట్ స్టైల్ రెస్టారెంట్ ఉంది. చూస్తున్నారు కదా, ఎంత అమేజింగ్గా అనిపిస్తుంది కదా, నాకైతే మైండ్ బ్లోయింగ్ అనిపించింది. సో ఈ amazing restaurant style, Greek style restaurant, దీని గురించి మరిన్ని విశేషాలు మనతో పాటు పంచుకోవడానికి we have Ramdev sir with us. Let's talk to him. Hello sir. So I think it was an amazing idea. ఈ కైండ్ ఆఫ్ రెస్టారెంట్ ఎస్పెషల్గా ఇన్ హైదరాబాద్లో అసలు ఎప్పుడు చూడలేదు. I think ఇండియాలోనే this is the special asset ఈ ఎకో పార్క్కి అనుకోవచ్చు. So can you tell more about this?
Yeah, ఇది వచ్చేసేసి గ్రీక్ స్టైల్ రెస్టారెంట్ అనమాట. అదే ఆ టైప్ ఆఫ్ ఫుడ్ ఇక్కడ సర్వ్ చేయబడుతుంది. విజిటర్స్ కానీ, తర్వాత వచ్చేసి మా ఎస్పెషల్లీ మా క్లబ్ మెంబర్స్ రెగ్యులర్గా రావచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు.
Okay.
They can have their different style of food. మామూలుగా ఏదైనా ఒక క్లబ్లో ఉంటే ఒక two restaurants, three restaurants, maximum four restaurants ఉంటాయి.
Yes yes
అయిన తర్వాత చాలా రొటీన్ ఫుడ్డే ఉంటుంది అక్కడ అంతా
I think ప్రతి చోట కూడా the same food will be served.
same Food.
Yeah.
Yeah, అట్లాగా మేము చేసేదంటే at least ten to twelve restaurants, తర్వాత ఫుడ్ ఫెస్టివల్స్ చేయబోతున్నాము.
ఓకే.
అట్లాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసేసి ఈవెంట్స్. మేము ఇంతకుముందు టమాటోరా ఈవెంట్ చేసాము. యాక్చువల్గా ఈవెంట్స్ వచ్చేసేసి డీజే పైన లేకపోతే సింగర్స్ పైన బేస్ అయ్యి ఉంటాయి. మేమేం చేసామంటే ఇప్పుడు మీడియం సింగర్స్ తోటి, తర్వాత మీడియం డీజేస్ తోటి ఆ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Seven thousand people attended.
Okay okay
The major enjoyment is playing with the tomatoes.
Tomato festival.
Yeah.
Right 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 okay.
తర్వాత అదే విధంగా ఇప్పుడు వచ్చేసి బబుల్ ఫెస్టివల్ అని చేయబోతున్నాము.
ఓకే.
మొత్తం వచ్చేసి two hundred bubble machines, big big bubbles వచ్చేసి ten feet twenty feet bubbles కూడా మేము చేయబోతున్నాము.
Oh
అట్లాగా అదొక డిఫరెంట్ స్టైల్ అనమాట.
yeah.
తర్వాత ఇంకొకటి వచ్చేసి ఫోమ్ ఫెస్ట్. అంత ఫోమ్ తోటి చేస్తాము, ఫోమింగ్ Machines ఉంటాయి.
Okay. ఓకే.
అట్లాగా ఫాగింగ్, ఫోమ్ కలిపేసేసి ఒకటి చేయబోతున్నాము. తర్వాత అన్నిటికంటే బెస్ట్ ఈ ఇయర్ ఎండింగ్లో మేము చేసేది ఏంటంటే ఎలక్ట్రిక్ ఫారెస్ట్. అది వచ్చేసేసి Is a very very అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. వచ్చేసి మా మొత్తం గార్డెన్ మొత్తం వచ్చేసి fifteen crore worth of lights తోటి మేము ఇదంతా డెకరేట్ చేయబోతున్నాము.
Okay
వచ్చేసి ఇది చాలా అమేజింగ్గా ఉంటుంది. వచ్చేసి LED ఇది ప్రొజెక్షన్ మ్యాపింగ్, చాలా వండర్ఫుల్ ఈవెంట్ అది.
right
అది యుఎస్ వాళ్ళతోటి మేము క్యూరేట్ చేయించబోతున్నాము.
yeah
Electric forest going to the very wonderful event. ఈ ఈవెంట్స్ అన్నిటికీ మన క్లబ్ మెంబర్స్కి ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. మామూలుగా అయితే five thousand to ten thousand rupees per entry fee.
yes yes
వచ్చేసి మన క్లబ్ మెంబర్స్కి మాత్రము మేము ఫ్రీ ఎంట్రీ కల్పించబోతున్నాం.
ఓకే, సో మీరు చెప్పిన యునీక్ థీమ్ ఫెస్టివల్స్ అన్నీ కూడా ఫ్రీగా ఎంజాయ్ చేయవచ్చు.
అవును.
అందరికీ నచ్చేలా, చూడగానే వావ్ అనిపించేలా ఇల్లు ఉండాలని అందరూ కోరుకుంటారు. ఇంటీరియర్ ఎంత అందంగా ఉంటే ఇంటికి అంత లుక్ వస్తుంది. ఇంటీరియర్ ఎక్విప్మెంట్లో బ్యూటీ ఎంత ముఖ్యమో స్టాండర్డ్స్ కూడా అంతే ముఖ్యం. ఇల్లు, ఆఫీసులను అన్ని రకాల హంగులతో అందంగా, ఆధునికంగా తీర్చిదిద్దాలని ఆశించే మోడర్న్ కస్టమర్ చాయిస్కి తగ్గట్టు విస్తృత స్థాయిలో ఉత్పత్తులు అందుబాటులో ఉంచుతున్న సంస్థ కాస్మో డ్యూరబుల్స్.
విశిష్టమైన వెల్స్పన్ ప్రోడక్ట్స్ రెండు రాష్ట్రాల్లోని ప్రతి టౌన్కు చేరువ చేస్తోంది కాస్మో డ్యూరబుల్స్. కస్టమర్ల అభిరుచికి తగ్గట్టు లగ్జరీ అండ్ లావిష్నెస్ కు అద్దం పట్టే హై ఎండ్ ప్రోడక్ట్లను సప్లై చేస్తూ నమ్మకమైన సేవలకు చిరునామాగా నిలుస్తోంది. ఆధునిక యంత్రాలు, స్మార్ట్ టెక్నాలజీ మరియు పర్యావరణ హిత విధానాలతో వెల్స్పన్ ఉత్పత్తులు భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు సంపాదించాయి. Hello everybody. Today we have an inspiring leader, Cosmo Durables Managing Director, Doctor Pendyala Harinath Babu garu with us. So let's talk to him. Hello sir, hi.
Hello.
How are you?
Fine.
So Cosmo Durables గురించి మా అందరికీ తెలిసిందే. సో రీసెంట్గా మేము ఎక్కువగా వింటుంది వెల్స్పన్ గురించి. So what is the speciality of Welspun? మీరు ప్రత్యేకంగా దాంతో డీల్ చేయడానికి కారణాలు ఏంటి?
Welspun company is from Gujarat అండి. అంజార్లో సుమారుగా త్రీ థౌజండ్ ఎకర్స్లో ఫ్యాక్టరీ ఉంది. వాళ్ళు ఇనిషియల్గా terry towels and bedsheets manufacture చేస్తారు. అవి యూరోప్లోనూ అమెరికాలోనూ ఎక్కువ మార్కెట్ చేస్తారు. వాళ్ళది ninety five percent of their produce is going to abroad. And అక్కడ Lowe's, Costco, Home Depot and J C Penney and also IKEA లాంటి స్టోర్స్కి వాళ్ళు వాళ్ళ బ్రాండ్తో సప్లై చేస్తారు. They work as a O E M for them. అలా చేస్తూ రీసెంట్గా మన హైదరాబాద్లో షాబాద్ దగ్గర వెల్స్పన్ ఫ్యాక్టరీ స్థాపించడం జరిగింది. ఆ వెల్స్పన్ ఫ్యాక్టరీలో ఇప్పుడు artificial grass, carpets and also flooring, ఈ మూడు ఇక్కడ తయారు చేస్తున్నారు. ఆ మూడింటికి నేను ఏపీ తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తున్నాను గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి. ఇప్పుడు మనకి రెనోవేట్ చేయాలి అంటే ఒక ఇల్లు ఎందుకంటే కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఎవ్రీ టెన్ ఇయర్స్కి నార్మల్గా you have to renovate. Renovate చేయడానికి టైల్స్ రిప్లేస్ చేయటం, అవన్నీ బ్రేక్ చేయటం, మళ్ళీ ఆ వేస్టేజ్ బయట త్రో చేయటం, డస్ట్, తర్వాత ఇల్లు వాళ్ళు ఎక్కడో మళ్ళీ ఉండి చేయించుకోవటం అనేది లేకుండా ఇది ఫోర్ ఎంఎం థిక్నెస్తో ఫ్లోరింగ్ వస్తుందండి. ఆ ఫ్లోరింగ్ విత్ ఇన్ మీరు సినిమాకి వెళ్ళి వచ్చే లోపల మీ బెడ్రూమ్ కంప్లీట్ అయిపోతుంది. అంత ఫాస్ట్గా మేము మా వెండర్స్ చేసేస్తారు.
Okay okay
so ఆ ఫ్లోరింగ్ చాలా ఇప్పుడు ప్రాచుర్యం పొందింది. అట్లాగే ఇది make in Hyderabad, make in ఇండియానే కాకుండా మేక్ ఇన్ హైదరాబాద్ మన Telangana రాష్ట్రంలో చాలా గర్వపడే విధంగా పెద్ద ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టారు.
yes
ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు. ఆ ప్రొడక్ట్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేయటం మా భాగ్యంగా మేము భావిస్తున్నాం.
ఓకే, సో ఒక ప్రోడక్ట్తో మీరు డీల్ చేస్తున్నప్పుడు ఎలాంటి క్వాలిటీస్ మీరు చూస్ చేసుకుంటారు సార్? అంటే మార్కెట్ పల్స్ని ఎలా మీరు కరెక్ట్గా క్యాచ్ చేస్తారు?
మేము ఎప్పటికప్పుడు ఒక are and D లాగా పల్సెస్ ఆఫ్ మార్కెట్ని ఎప్పుడు అబ్జర్వ్ చేస్తుంటామండి. ఎందుకంటే మా ఎడ్యుకేషన్ నా క్వాలిఫికేషన్లో ఉంది. ఇట్ the same time మార్కెట్లో ఎప్పటికప్పుడు జరుగుతున్న మార్పులకు అనుగుణంగా, అంటే ఇంతకుముందు ప్రతి పది సంవత్సరాలకి మార్కెట్ సిస్టమ్ మారేది, అంటే మార్కెట్ యొక్క సెన్సిటివిటీ మారేది. ఇప్పుడు అట్లా కాకుండా because of technology improved and also communication has improved, everything is people are within minutes and seconds వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి every two years three years ఒకసారి కొత్త మోడల్స్, కొత్త ప్రొడక్ట్స్, కొత్త కస్టమర్స్కి, అంటే ఈ రోజున thirty thirty five years youth they are going for the construction of housing.
Yes yes
అంటే కన్స్ట్రక్షన్ కాబట్టి maybe builder is doing, but their interiors they will be doing in their own choice. ఆ చాయిస్లో భాగంగా వాళ్ళకి ఏ విధంగానే వస్తుంది are and D చేస్తూ కొత్త ప్రొడక్ట్స్ని కొత్త మోడల్స్ని తెస్తూ దానివల్ల ఈ రోజున మేము సక్సెస్ అవడానికి ఒక ప్రధాన కారణం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.
చూస్తుంటే రెప్ప వేయడం మర్చిపోవాల్సిందే, ఎటువైపు చూసినా వావ్ అనాల్సిందే. నిలువెత్తున ఉట్టిపడే విలాసం, ఇంకెక్కడా ఉండదు అనిపించేంత సౌకర్యం. విలాసానికి నివాసం అంటే ఇదే అనిపించేంత అద్భుతంగా ప్రాజెక్టులు కన్స్ట్రక్ట్ చేయటంలో పేరొందిన సంస్థ అన్వితా గ్రూప్. ప్రతి కస్టమర్ రాజులా ఫీల్ అయ్యేంత గ్రాండ్ అండ్ రాయల్ లుక్ తో చేపట్టిన ప్రతి ప్రాజెక్ట్ ను అందంగా, అద్భుతంగా, విజయవంతంగా పూర్తి చేస్తూ కస్టమర్లతో శభాష్ అనిపించుకుంటోంది. Hello sir, especially about Anvitha Ivana and Anvitha High Nine, me vision క్లియర్గా కనిపిస్తుంది.
Hello.
టెర్రస్ గార్డెన్ కావచ్చు అండ్ లార్జెస్ట్ స్కై వాక్ కావచ్చు, ఇప్పుడు వరకు ఏ ప్రాజెక్ట్ ఆఫర్ చేయలేదు అలాంటి ఒక స్కై వాక్. సో ఈ విజన్ వెనుకున్న కారణం ఏంటి sir? It's all your brain or it's a team work?
See, for everything, team is there definitely. But as a promoter, you know, you need to know and uh, you need to understand, you know, to define yourself that what you want to deliver to your uh, customer. Since I had an opportunity to live abroad and uh, whatever I have been enjoying in uh, those countries, uh, I started implementing here. Regarding amenities and all, yes, I had seen those amenities outside, and uh, that is what we are doing. When you compare the amenities of us uh, with uh, other competitors or builders locally here, always Anvita's amenities will be much more, uh, I mean, higher than other buildings uh, because of uh, the utilization of terrace areas and uh, below the in stilts areas and uh, above podium areas.
Mm-hmm.
That is the usual uh, design criteria which we follow in all our uh, buildings, whether it is Ivana or I nine or uh, the coming up project which is Alvarado or whatever.
Mm-hmm. Thank you, sir. Thank you so much.
Thank you very much.
అనితర సాధ్యం అనిపించేలా లగ్జరీ ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేయడం అన్వితా గ్రూప్ ప్రత్యేకత. లోకల్ గానే కాదు, ఇంటర్నేషనల్ వైడ్ గా అన్వితా గ్రూప్ జై కేతనం ఎగరవేస్తోంది. టాలస్ దుబాయ్ లో ప్రెస్టీజియస్ రెసిడెన్షియల్ అండ్ హోటల్స్ ని కన్స్ట్రక్ట్ చేసింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ను హైదరాబాద్ కి పరిచయం చేస్తోంది అన్వితా గ్రూప్.
హలో అండి, నమస్తే.
Hello, hi.
మీ ప్రాజెక్ట్స్ గురించి చెప్తారా?
మాది అన్విత ఇవానా అని చెప్పి కొల్లూరులో ఓఆర్ఆర్ ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్ అనమాట. నెక్స్ట్ నియోపోలిస్ ఉన్న ప్రాజెక్ట్ అది. ఈ ప్రాజెక్ట్తో పాటు హై నైన్ అని చెప్పి ఇంకో ప్రాజెక్ట్ కూడా చేస్తున్నాం. ప్లస్ మేడ్చల్ దగ్గర కూడా మేము ఒక విల్లా ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఆల్రెడీ రెరా వచ్చేసిన ప్రాజెక్ట్ అది. అన్విత ఇవానా వచ్చి టోటల్ థర్టీన్ ఏకర్స్లో సిక్స్ టవర్స్ చేస్తున్నాం అండి. అందులో టూ టవర్స్ కంప్లీట్ అయిపోయి గృహప్రవేశంకి రెడీ అయినాయి. చాలామంది గృహప్రవేశం స్టార్ట్ చేస్తారు. ఎక్స్టెన్షన్ వచ్చి థర్టీ సిక్స్ ఫ్లోర్స్లో ఫోర్ టవర్స్ చేస్తున్నామండి. ఆ ఫోర్ టవర్స్ కూడా వెరీ యూనిక్ డిజైన్స్ చేసాం మేము. పోడియం లెవెల్లో ఫ్లాట్స్ ఉండవు మాది. పోడియం లెవెల్లో కూడా ఆల్ ఎమ్యూనిటీస్ని క్రియేట్ చేసాము. క్లబ్ హౌసెస్ కూడా టూ క్లబ్ హౌసెస్ ఇచ్చాం. More than one lakh S F T club houses space ఇచ్చాం. ప్లస్ పోడియం లెవెల్ ఏరియాలో కూడా వన్ ల్యాక్ ఎస్ఎఫ్టీ ఉంది. ప్లస్ టెర్రస్ గార్డెన్ అనేది ఏదైతే ఉందో అదొక యూనిక్ ఫీచర్ ఈ ప్రాజెక్ట్స్కి. టూ టవర్స్కి వచ్చి కనెక్ట్ చేసాము. స్కై బ్రిడ్జెస్, స్కై వాక్ చేసుకోవచ్చు. అలాగే థర్టీ సిక్స్ ఫ్లోర్లో ఉన్న టవర్స్కి వచ్చేటప్పటికి థర్టీ సెవెంత్ ఫ్లోర్ అంతా కూడా టెర్రస్ గార్డెన్ చేస్తున్నాం. అదొక యూనిక్ పాయింట్ ఇది. గచ్చిబౌలి are Kokapet కానీ నానక్రామ్గూడలో టూ బిహెచ్కే ప్లేస్లో ఇక్కడ త్రీ బిహెచ్కే కార్నర్ ఫ్లాట్ తీసుకోవచ్చండి ఆ బడ్జెట్లో. Just ten minutes drive distance ఉంటుంది. హై నైన్ అని చెప్పి ఇంకో ప్రాజెక్ట్ ఉందండి. ఫిఫ్టీన్ ఏకర్స్లో నైన్ టవర్స్ చేస్తున్నాం అది.
ఓకే.
దానికి ఉన్న యూఎస్పీ ఏంటంటే థర్టీ ఫస్ట్ ఫ్లోర్లో కంప్లీట్ మేము స్కై వాక్ ఇచ్చాం. అంటే tower to tower connecting bridges, plus top two floors వచ్చేటప్పటికి ఇవానా కానీ హై నైన్ కూడా క్లౌడ్ విల్లాస్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ చేసాం.
okay.
అదొక వెరీ యూనిక్ ఫ్లాట్స్ అండి. అంటే మా ప్రాజెక్ట్స్ అన్ని కాన్సెప్ట్ వైజ్గా ఉంటాయి. ఆ కాన్సెప్ట్ వైజ్ ప్రాజెక్ట్స్ మేము ఇప్పటి వరకు చేస్తున్నాం. ఇది అది మా కంపెనీకి ఉన్న స్పెషాలిటీ.
మార్కెట్లో ట్రెండ్ మారుతూ ఉంటుంది, కానీ ఎప్పటికీ మారింది ఏంటంటే వాల్యూస్, నిబద్ధత, నిజాయితీ. కస్టమర్లకు వంద శాతం మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ని నిబంధనలకు అనుగుణంగా అన్ని రకాల అప్రూవల్స్ తో డెవలప్ చేయడమే కమిట్మెంట్ గా గిరిధారి కన్స్ట్రక్షన్స్ ముందుకెళ్తోంది. దశాబ్దాల కాలంలో ఈ సంస్థను గిరి శిఖరానికి తీసుకెళ్లే విధంగా గిరిధారి అధినేత రఘుపతి రెడ్డి గారు బలమైన పునాదిని వేశారు. అందుకే గిరిధారి సంస్థ దశాబ్దాలుగా ఎంతో మంది కస్టమర్స్ కు అల్టిమేట్ హ్యాపీనెస్ అందిస్తూ వారి ఫేవరెట్ రియాల్టీ ఆర్గనైజేషన్ గా నిలుస్తూ వస్తోంది.
సిటీలో pollution free environment, rapid growth, best connectivity, better living conditions ఉన్న ఏరియా ఏదంటే ఫస్ట్ వచ్చే పేరు Rajendra Nagar. I T corridors, international airport, green zone ఈ ఏరియాకి స్పెషల్ అసెట్స్. ఈ ఏరియాలో గిరిధారి సంస్థ డెవలప్ చేసిన ultra modern project Prospera County. O R R సమీపంలో ఎయిర్పోర్ట్ కు చేరువలో రాజేంద్ర నగర్ వద్ద ఉన్న largest and lavish triplex villa project Prospera County. పదమూడు పాయింట్ ఏడు ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ప్రశాంతతకు చిరునామాగా ఉండే ఏరియాలో ప్రాస్పరా కౌంటీ కొలువుదీరింది.
Hello sir.
Hello.
So sir, ఇప్పుడు మన ప్రాజెక్ట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతానికి గిరిధరి కన్స్ట్రక్షన్స్ ఏమేమి ప్రాజెక్ట్స్ చేస్తుంది అండ్ ప్రాజెక్ట్ అప్డేట్స్ ఏంటి?
మా గిరిధారి కన్స్ట్రక్షన్ కిస్మత్పూర్లో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్తోని number one villa gated community project చేపట్టినాం. రెండు వేల ఇరవై ఒకటిలో మాకు పర్మిషన్స్ వచ్చినాయి. ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఈ ఇయర్ డిసెంబర్ హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాం. By the by forty floors luxury apartment మేము లాంచ్ చేసుకోబోతున్నాం విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో కిస్మత్పూర్ ఏరియాలో. అదే రకంగా అండ్ షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వికారాబాద్ అండ్ జహీరాబాద్లో కూడా ప్రాజెక్టులు ఆల్రెడీ ఆన్గోయింగ్ నడుస్తూ ఉన్నాయి. న్యూ ప్రాజెక్ట్ వచ్చేసి వరంగల్ కొత్త స్టెప్ తీసుకుంటున్నాం. మన్నెగూడ దగ్గర ఒక హండ్రెడ్ ఎకర్స్ ఇప్పుడు లేటెస్ట్ రిసార్ట్తో పాటు ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలని కొత్తగా మేము డిజైన్ ప్లాన్ చేసుకుంటా ఉన్నాం.
ప్రెసెంట్ ఎలా ఉంది రియల్ ఎస్టేట్ ట్రెండ్స్ అండ్ me vision ఏంటి for the Hyderabad real estate?
వాస్తవానికి తొమ్మిది పది సంవత్సరాలు చూసుకుంటే విపరీతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ జరుగుతూ ఉంది. హైదరాబాద్ రోడ్స్ కనెక్టివిటీస్ మనకు ఆల్రెడీ ఓఆర్ఆర్ వచ్చేసింది అండ్ త్రిబుల్ ఆర్ కూడా వస్తుంది. దాంతోపాటు మెట్రో అండ్ రైల్వే. ఈ ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఎప్పుడైతే యాక్సెస్ మనకు హైదరాబాద్కు దగ్గర అయిపోతుందో డెఫినెట్గా అది మనం ఎవరు కూడా ఈ డెవలప్మెంట్ అనేది ఆపలేము. డెఫినెట్గా భూమి మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఎక్కడున్న ల్యాండ్ మనం ఇన్వెస్ట్ చేసుకొని ఉన్న ల్యాండ్ను కూడా అమ్ముకోకుండా భద్రపరచుకుంటే లాంగ్ టైంలో డెఫినెట్గా మంచి ఫలితాలు. గిరిధారి కన్స్ట్రక్షన్ ముందుగానే వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ డెవలప్ చేయాలని, అర్బన్ ఏరియాతో పాటు రూరల్ ఏరియా కూడా డెవలప్ చేయాలని ముప్పై మూడు జిల్లాలల్లో డెఫినెట్గా ఈ కమ్యూనిటీ సిస్టమ్స్ రావాలి. పొల్యూషన్కు దూరంలో ఆక్సిజన్కు దగ్గరలో ఉంచాలి అనేది కొంచెం ఆ లెవెల్ ఆలోచన చేసి గిరిధారి కన్స్ట్రక్షన్ ముందనే స్టెప్ తీసుకొని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో గ్రీనరీకి గిరిధారి కన్స్ట్రక్షన్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ఆక్సిజన్ లెవెల్స్ కానీ వాటర్ కానీ ఆ లెవెల్ ఆలోచన చేసేసి ప్రతి ఒక్క అంటే కస్టమర్కి హ్యాపీగా ఉండేటట్టు మా గిరిధారి కన్స్ట్రక్షన్ ప్రతి ప్రాజెక్టు చేస్తే ఈ కారణం లేకుంటే ఏ ప్రాజెక్టు మేము చేపట్టం. బై the by రాష్ట్ర గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళకు చిన్న విన్నపం ఏంటంటే ఈ ఫ్రీబీస్ అన్ని వాస్తవానికి ఒక పెన్షన్ ఒకటి తప్ప మొత్తం మిగతా ఫ్రీబీస్ మొత్తం బంద్ చేసేసి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కు వాళ్ళు ఎంకరేజ్ చేసినట్టయితే ప్రతి ఒక్క ఇండస్ట్రీలో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఆటోమేటిక్గా నీకు స్టేట్ డెవలప్ అవుతుంది. ప్రొడక్షన్ మనకు వచ్చేసి ఎక్స్పోర్ట్స్ అవుతుంటాయి. ఎప్పుడైతే మనం ఎక్స్పోర్ట్ చేస్తామో మనకు మన డబ్బు మనకు వస్తుంది. కాబట్టి ఈ లెవెల్లో డెవలప్ అవుతుంది. దీని మీద దృష్టి పెట్టుకుని డెఫినెట్గా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ను ఎంకరేజ్ చేసినట్టయితే యూత్కు మనం మంచి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి నా చిన్న విన్నపం అది.
జెట్ స్పీడ్ యుగం ఇది, అల్ట్రా మోడర్న్ జనరేషన్ ఇది. హై రేంజ్ ఆకాంక్షలతో హై రైజ్ లైఫ్ స్టైల్ ఇష్టపడుతున్నటువంటి రోజులు ఇవి. లైఫ్లో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా the best కావాలని కోరుకుంటోంది నేటి జనరేషన్. మరీ ముఖ్యంగా సొంతింటి విషయంలో ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగానే ఆలోచిస్తున్నారు. లావిష్ గా ఉండే ఇల్లు, అల్ట్రా మోడర్న్ ఫీచర్స్, సిటీలో ప్రైమ్ లొకేషన్, ఇలా ప్రతి ఒక్క విషయంలో the best గా నిలుస్తుంది వాసవి గ్రూప్. మూడు దశాబ్దాలుగా చెక్కు చెదరని అభిమానానికి తిరుగులేని చిరునామాగా నిలుస్తుంది వాసవి.
హైదరాబాదులో అన్ని ప్రైమ్ లొకేషన్స్ లో అన్ని వర్గాలకు సూటబుల్ అయ్యే ప్రాజెక్టులు డెవలప్ చేస్తోన్న ప్రతిష్టాత్మక సంస్థ వాసవి గ్రూప్. కస్టమర్ల ఆదరాభిమానాలు సంపాదించడం అంటే అంత సులువేం కాదు. చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకుంటూ నిర్ణీత సమయంలో ప్రాజెక్టులను పూర్తి చేస్తేనే ఆ సంస్థపై కస్టమర్లకు సదాభిప్రాయం కలుగుతుంది. రియాల్టీ రంగంలో ఎన్నో సంస్థలు అడుగుపెట్టినప్పటికీ విజయవంతమైనవి కొన్నే. ఇండస్ట్రీలో ట్రెండ్ సెటర్గా నిలుస్తూ కస్టమర్స్ ఫ్రెండ్లీ అనే మాటకు పర్యాయపదంగా మారింది రియాల్టీ రంగ దిగ్గజ సంస్థ వాసవి గ్రూప్.
వాసవి గ్రూప్ ప్రాజెక్ట్స్ అంటేనే కస్టమర్స్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అన్ని జాగ్రత్తలు తీసుకుంటామండి. కస్టమర్లకు కావాల్సిన ప్రతి ఎమ్యూనిటీస్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, టైమ్లీ డెలివరీ టైంలో కానీ, ప్రతి విషయంలో మనం అన్ని కేర్ తీసుకొని కస్టమర్లకు ఏం కావాలో మేము ముందే తెలుసుకొని దానికి అనుగుణంగా మా ప్రాజెక్టులను అలవర్చుకుంటామండి.
కొత్త ప్రాజెక్టుల ప్రారంభమే కాదు, ఆన్ గోయింగ్ ప్రాజెక్టులను ప్రామిసింగ్ టైంకి హ్యాండ్ ఓవర్ చేయటంలోనూ వాసవికి సాటి లేదు. వాసవి సంస్థ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన ప్రాజెక్టుల లిస్టులో ఈ ఏడాది మరో మూడు గ్రాండ్ ప్రాజెక్టులు యాడ్ అవుతున్నాయి. హఫీజ్పేటలో వాసవి లేక్ సిటీ, కొంపల్లి వద్ద వాసవి నందనం, నాగోలు వద్ద మెట్రోపాలిస్ వంటి ప్రాజెక్టులు రెడీ టు మూవ్ ఇన్ స్టేజ్లో ఉన్నాయి. ఈ ఏడాదిలోనే వీటిని కస్టమర్లకు హ్యాండ్ ఓవర్ చేయడానికి వాసవి సంస్థ సిద్ధం అవుతోంది.
ఎంతో మందికి చిరకాలంగా నిలిచిపోయిన కలలను వాసవి లేక్ సిటీ ద్వారా వాస్తవం చేస్తోంది వాసవి గ్రూప్. హైటెక్ సిటీకి సమీపంలోని హఫీజ్పేట్లో లేక్ సైడ్ లివింగ్ ను సాకారం చేస్తూ ఈ ప్రాజెక్టును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది ఈ సంస్థ.
Hyderabad north side Kompally వద్ద సుచిత్ర సర్కిల్లో నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న లగ్జరీ ప్రాజెక్ట్ వాసవి నందనం. పచ్చటి పరిసరాల నడుమ జీవితాన్ని ఆనందంగా మార్చుకోవాలని ఆశించే వారికి నందనం ప్రాజెక్టు సుస్వాగతం పలుకుతోంది. సిటీ ఈస్ట్ సైడ్లో ఓ సరికొత్త లివింగ్ ఎక్స్పీరియన్స్ ను పరిచయం చేసేలా నాగోల్ మెట్రో స్టేషన్ కు సమీపంలో డెవలప్ చేసిన లగ్జరీ ప్రాజెక్ట్ మెట్రోపోలిస్. మీ డ్రీమ్ హౌస్ మీ సొంతం కావడానికి ఎక్కువ రోజులు వెయిట్ చేయక్కర్లేదు. Lake city Nandanam and Metropolis ప్రాజెక్టులు ఈ సంవత్సరమే కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయనుంది వాసవి గ్రూప్.
వాసవి గ్రూప్ తరఫున ఈ సంవత్సరము వాసవి మెట్రోపోలిస్ ఉప్పల్ బగాయత్ లేఅవుట్లో మరియు వాసవి నందనం అన్న ఒక ప్రాజెక్టు కొంపల్లి సుచిత్రలో, ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా ఓసీ వచ్చి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది కస్టమర్స్ కూడా. Metropolis project we already handed over. ఒక వాసవి లేక్ సిటీ అన్న ఒక ప్రాజెక్ట్ కూడా మేము డిసెంబర్ టు జనవరి మధ్యలో హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం దానికోసం కూడా.
రియాల్టీ రంగంలో మీకు తెలియని ఎన్నెన్నో ప్రత్యేకమైన సంగతులను, విశేషాలను మీ ముందుకు తీసుకొచ్చిన Sujan media real city updates ఇంతవరకు చూసాం కదా.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.